హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ కర్రీని ఇలాగ తయారు చేసేసుకొని రైస్లో కానీ, రోటీలో కానీ, పలావ్లో కానీ, బిర్యానీలో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ దేంట్లో తిన్న రుచి అనేది అమోఘము. అంటే ఇది ఎప్పుడు చేసేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా చేసుకొని తింటేనండి ఇక రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారనుకోండి, ఇంటికి వచ్చిన అతిథులైనా సరే, లేదు అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళైనా సరే ఎగ్ కర్రీని ఎప్పుడు ఇదేలాగా చేయమని చెప్తారు. సో ఇంత టేస్టీ యామీ కర్రీని ఎలాగ తయారు చేసుకోవాలో ఈరోజు మీతోటి చూపిస్తాను. ముందుగా మీకు కావలసినన్ని ఎగ్స్ ఉడకపెట్టేసుకోవాలి. నేనైతే రెండు ఎగ్స్ మాత్రమే ఉడకపెట్టాను. ఆ తర్వాత కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దానిలోకి రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన ముక్క. ఇదండి ఎగ్ అనే కర్రీ స్పైసీగా ఉంటుంది కొద్దిగా. సో స్పైసీ ఎగ్ కర్రీని ఈరోజు మీతోటి షేర్ చేస్తున్నాను. అలాగే ఒక బిర్యానీ ఆకు పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఒక ఉల్లిపాయ. ఇది ఒక రెండు ఎగ్స్కి మాత్రమేనండి. మీరు ఎక్కువ ఎగ్స్ తీసుకుంటే క్వాంటిటీ పెంచేసుకోండి. అలాగే ఒక పెద్ద టమోటా ముక్కలుగా కట్ చేసి, చిన్న అంగుళము అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసి, రెబ్బలు తీసిన వెల్లుల్లి ఒక ఆరేడు, ఒక ఐదారు జీడిపప్పు, అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూను వాటర్ మెలన్ సీడ్స్ వేసుకొని ముందుగా ఒక రెండు నిమిషాలు వేపేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తరువాత మూత తీసేసి మరొకసారి అంతా కలిపేసుకొని టమోటా ఉల్లిపాయ అంతా కొద్దిగా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ మధ్యలో మనము ఉడకపెట్టేసుకున్న ఎగ్స్ను షీల్ తీసేసి పక్కన ఉంచేసుకోవాలి. చెప్పాను కదండి, నేనైతే రెండు ఎగ్స్ చేస్తున్నాను. మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దానిని చూసి ఎగ్స్ వేసుకోండి. యాక్చువల్గా మా వారికి చికెన్ చేశాను, నా కోసము ఎగ్ కర్రీ చేసుకుంటున్నాను. అంటే ఒక ఎగ్ మార్నింగ్కు, ఒక ఎగ్ నైట్కు. సో నా వరకు ఇది రెండు ఎగ్స్ వేసుకున్నా. మీ ఇంట్లో అందరికీ చేసేలాగైతే ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అన్నది చూసుకొని అన్ని ఎగ్స్ ఉడకపెట్టేసుకొని ఇలాగా షీల్ తీసేసి పక్కన ఉంచేసుకోండి. ఇక స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అండి. నేను వాడుతున్న ఆయిల్ ఇదయం నువ్వుల నూనె వాడుతున్నానండి. సో ఏ నూనె పర్లేదు మనకు. నేను కొద్దిగా హెల్త్ పరంగా నువ్వుల నూనెను వాడుతున్నాను. నూనె వేడెక్కిన తరువాత పొడవుగా సన్నగా ముక్కలు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు ఇలాగ అడ్డంగా కట్ చేసుకోవాలి. ఈ కూర కొద్దిగా స్పైసీగా ఉంటుంది. సో నాలుగైదు మిరపకాయలు, అంతకంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇవి జస్ట్ కొద్దిగా వేగిన తరువాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇది కూడా కొద్దిగా వేగిన తరువాత ఇక మనము తయారు చేసుకొని ఉంచుకున్న ఈ ఉల్లిపాయ టమోటా చల్లారిన దానిని మిక్సీ జార్లో వేసుకొని దీనిలోకి కొద్దిగా, అంటే ఆల్రెడీ మనం వేపేసిన దానిలో ఆ కడాయిలోనే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని పేస్ట్గా చేసుకోవటానికి ఉపయోగిస్తే సరిపోతుంది. సో ఇలాగ మిక్సీ జార్లో వేసుకున్న దీనికి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర చేర్చేసుకొని ఇక పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్టును బాగా వేగిన ఉల్లిపాయలలో వేసేసుకొని ముందుగా ఈ పేస్ట్ అంతా ఒక రెండు నిమిషాలు వేగేలాగా వేపేసుకోవాలి. దీనిలో ఉన్న ఏదైనా పచ్చిదనము ఉంటే ఆ పచ్చిదనం అంతా పోతుంది. సో ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను కారము, పావు టేబుల్ స్పూను ముందుగా సాల్టు, తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసుకొని బాగా మరొకసారి అంతా కలిపేసుకొని కొద్దిగా ఇదంతా మగ్గనిచ్చేసుకొని ఆ తరువాత ఒక్క టేబుల్ స్పూను గట్టి పెరుగు వేసి ఈ పెరుగు కూడా బాగా కలిసేలాగా ఈ పేస్టులో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఈ పేస్ట్నంతా బాగా మగ్గనివ్వాలి. మగ్గి ఆయిల్ పైకి వచ్చిన తరువాత మరొకసారి మూత తీసేసి మొత్తం కలిపేసుకొని వాటర్ తగినంత వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని మరొకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియంలో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆ తర్వాత బాగా ఉడికిన తరువాత కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తరువాత బిర్యానీ మసాలా పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని అలాగే కసూరి మెంతి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి రెండు బాగా ఈ కూరలో కలిసేలాగా కలిపేసుకొని ఇకనండి ఇదంతా సిమ్లోకి షిఫ్ట్ చేసుకొని సిమ్లో మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి సిమ్లో ఉడికి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్న ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టేసుకొని వేసుకొని ఒక రెండు నిమిషాలు మరొకసారి అంతా కలిపేసి ఉడకనిచ్చేయాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వటం వలన మరొకసారి ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో ఇలాగ అంతా పైకి వచ్చిన తరువాత మరొకసారి ఒక్క స్పూను ఆయిల్ అనేది నువ్వుల నూనెనండి వేసి మరొకసారి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకోవటం వలన ఇక ఈ కూరకు మరింత రుచి అనేది వస్తుంది. నువ్వుల నూనె వాడటం వలన మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. అందుకోసం నువ్వుల నూనె వాడాను. సో ఫైనల్గా కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక సర్వింగ్ బౌల్లోకి ఈ ఎగ్ మసాలా కర్రీని షిఫ్ట్ చేసుకొని రైస్లో కానీ, రోటీలో కానీ, బిర్యానీలో కానీ, పులావ్లో కానీ దేనిలోకి తిన్నానండి ఈ కూర మాత్రము చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలాగ చేసి పెట్టాము అంటే మరీ మరీ ఇలాగే చేసి పెట్టమని కూడా అడుగుతారు. నాన్ వెజ్ తినని వాళ్ళకు ఇలాగ ఎగ్గుతోటి చేసుకొని తినటం వలన సో ఆ రోజు మనకు టేస్టీ యామి కూర తిన్న వాళ్ళం అవుతాము. ఓకేనండి, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.